Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Mohan Babu University ఉన్నత విద్యామండలి ఆల్రెడీ సిఫార్సు చేసింది రాష్ట్ర ప్రభుత్వానికి. ఇచ్చినటువంటి పర్మిషన్స్ కంటే కూడా అత్యధికంగా అక్రమంగా విద్యార్థుల నుంచి ఫీజులు వసూలు చేశారు అని 26 కోట్ల రూపాయలు వసూలు చేశారు. మెస్ ఫీజు పేరుతోటి, బోర్డింగ్ పేరుతోటి, ఇతరత్ర వీటన్నిటితోటి 26 కోట్లు అదనంగా వసూలు చేశారు అని చెప్పి. అయితే ఈ ఆడిట్ రిపోర్ట్స్ ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత చర్యలకు ఉపక్రమిస్తూ, సరే దాని మీద రాజకీయం మాట్లాడారు, రాజకీయంగా కోణం ఏమైనా ఉందా ఇవన్నీ కూడా డిస్కషన్ అయ్యాయి. బట్ ఆ 26 కోట్లు ఇంకా పేమెంట్ అయితే చేయలేదు. 15 రోజుల గడువు ఇచ్చింది ఉన్నత విద్యామండలి. కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నారు. దేని మీద? 26 కోట్లు పే చేయాలా వద్దా అనే దాని మీద కాదు, 15 లక్షల రూపాయలు ఫీజు ఏదైతే ఫైన్ ఏదైతే వేశారో ఉన్నత విద్యామండలి, ఆ 15 లక్షల రూపాయలు కట్టేశారు. అంటే కట్టాము అంటే తప్పు చేశాము అని ఒప్పుకుంటున్నట్టే కదా. 26 కోట్లు కట్టే బదులు 15 లక్షలు ఫైన్ కడితే అయిపోతుంది, యూనివర్సిటీ రికగ్నిషన్ అలాగే ఉంటుంది, దీన్ని ఎవరికి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు అని. దాదాపు 100 ఎకరాల్లో తిరుపతి ఏర్పేడు వెళ్లే దారిలో దాన్ని కట్టారు. Sree Vidyanikethan అన్న దగ్గర నుంచి మొదలుపెట్టి Mohan Babu University వరకు 2022 ఆ పర్టికులర్ మూమెంట్లో వెళ్ళి తెచ్చుకొచ్చారు పర్మిషన్స్ ఇవన్నీ కూడా. అప్పటి నుంచి కూడా ఈ వసూళ్లు చేశారు. కాలేజ్ ఫీజు కట్టించుకున్నారు, బాగానే ఉంది. బుక్స్ కట్టించుకున్నారు, బాగానే ఉంది, వాళ్ళ స్టాండర్డ్స్కి తగ్గట్టుగా. ఎందుకంటే ఒక వీడియోలో కూడా చూసాం, ఆయన లైబ్రరీ రాష్ట్రపతి లైబ్రరీకి ఈక్వలెంట్గా ఉంటుంది, అంత కలెక్షన్ ఆఫ్ బుక్స్ అక్కడ ఉంటాయి. అక్రాస్ the world నుంచి అన్నీ తీసుకొస్తాం మేము పిల్లలకు చదివించడానికి అని చెప్పని అన్నారు. వెల్, బాగా మెయింటైన్ చేశారు అక్కడి వరకు ఓకే. ఆ మెయింటెనెన్స్ కాస్ట్ తీసుకుంటున్నాము అంటే ఎవరికి ఇబ్బంది వచ్చేది కాదు. కానీ మెస్ ఛార్జ్లని ఇతరత్ర ఏదేదో పెట్టి 26 కోట్ల రూపాయలు వసూలు చేశారు అంటే దానికి కనీసం ఉన్నత విద్యామండలి ఆడిట్కి కూడా చెప్పకుండా మరి ఏ విధంగా దాన్ని సమర్థించుకుంటారు అంటే ఏం చెప్పట్లేదు సమాధానం. ఇన్ఫ్యాక్ట్ అప్పటి నుంచి కూడా మంచు విష్ణు కానీ మోహన్ బాబు కానీ బయటకు వచ్చి చెప్పిందే లేదు. అలాగే విష్ణు కూడా కవర్ డ్రైవ్ ఆ రోజు చేయడం జరిగింది. 26 కోట్లు వసూలు చేయడం తప్ప ఒప్ప అనేది పక్కన పెట్టేస్తే దీని మీద ఎవరు మాట్లాడద్దు అనేటువంటి ఒక మాట అన్నారు తప్ప ఇంకేం లేదు. తప్పు చేసామని ఒప్పుకున్నారు. మరి తప్పు చేసామని ఒప్పుకున్న తర్వాత ఆ తప్పును సరిదిద్దుకోవాలి కదా. సరిదిద్దుకుంటే ఆ హుందాతనం అనేటువంటిది ఉంటుంది 100%. సినిమాల్లో కలెక్షన్ కింగ్ అనేటువంటి ఒక పేరుంది, చక్కగా మేము ఇంతమందికి ఇది ఇస్తున్నాము. ఆనాడు సినిమా వజ్రోత్సవ సభల్లో, తెలుగు సినిమా వజ్రోత్సవ సభల్లో మాట్లాడుతూ లెజెండ్ అంటే ఏమిటి, సెలబ్రిటీ అంటే ఏమిటి అని మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా 25% నేను పేద విద్యార్థులకి ఉచిత విద్యను అందిస్తున్నాను, అది లెజెండరీ కాదా అని అడిగినటువంటి మోహన్ బాబు గారు లెజెండ్ అనిపించుకోవాలి అంటే ఖచ్చితంగా 26 కోట్ల రూపాయలు పిల్లలకి వెనక్కి ఇచ్చి తీరాలి. బట్ ఇక్కడ ఇంకొక మాట వస్తుంది ఏంటంటే అవి వారు స్వచ్ఛందంగా ఇచ్చారు అని. I don't know ఏ స్కూల్కి మరి పిల్లలు స్వచ్ఛందంగా ఫీజులు అలాగా పర్వాలేదు సార్ మీరు అడిగినంత మేము కడతాము అని చెప్పి స్వచ్ఛందంగా, not even asking for a rebate ఇస్తున్నారు అనేది తెలియనటువంటి పరిస్థితి. దేశవ్యాప్తంగా స్వచ్ఛందంగా వెళ్ళి ఇదిగో ఇది ఫలానా పాఠశాల, ఇక్కడ ఎడ్యుకేషన్ చాలా బాగుంటుంది, వాళ్ళు 10 రూపాయలే ఫీజు అడిగారమ్మా అంటే పర్వాలేదు నాన్న, అక్కడ మంచిగా చెప్తున్నారంటున్నావు కాబట్టి నీ భవిష్యత్తు బాగుంటుంది కాబట్టి అప్పో సొప్పో చేసైనా సరే 10 రూపాయలు కాదు మనం 20 రూపాయలు ఇద్దామని స్వచ్ఛందంగా తల్లిదండ్రులు ఎక్కడ ఇస్తున్నారో తెలియట్లేదు. మొన్న మధ్యన ఒకటి చదివాను, తను చదువుకున్నటువంటి స్కూల్కి కొన్ని కోట్ల రూపాయలు ఆస్తిని రాసి ఇచ్చేశారు. ఏంటంటే నా ఈ ఉన్నతికి కారణం నా పాఠశాల అని చెప్పని. అది స్వచ్ఛందంగా ఇవ్వడం అంటే ఉన్న ఆస్తి మొత్తాన్ని పాఠశాలకు రాసివ్వడం స్వచ్ఛందం అవుతుంది. అంతేగాని గవర్నమెంట్ నిర్దేశించినటువంటి ఫీజులు ప్రైవేట్ కళాశాలలకి మొత్తం అన్నిటికీ కూడా నిర్దేశించినటువంటి ఫీజులు ఏవైతే ఉన్నాయో అవి కాకుండా అడ్మిషన్ ఫీజు అని ఇంకొకటని ఇంకొకటని కొత్తగా పెట్టి వాటి మీద చిన్నపాటి వసూళ్లు ఏ పాఠశాల అయినా ఏ కళాశాల అయినా చేస్తూనే ఉంటాయి. కానీ అవి మితిమీరిపోయి ఇన్ని కోట్ల రూపాయల దాకా వెళ్తేనే ఇబ్బంది వస్తుంది. మోహన్ బాబు గారు మరి ఆ తప్పు చేయరని అనుకున్నాం, బయటికి రాలేదు, కానీ బయటకు వచ్చింది. మరి అప్పట్లో చేసినటువంటి డ్రామా ఫీజు రీఎంబర్స్మెంట్ రాలేదు అని, ఆ తర్వాత కనీసం మాట కూడా మాట్లాడనటువంటి తీరు. అండ్ ఇప్పటికీ నాకు అర్థం కాంది, చాలామంది ఏంటంటే మొన్న పాపం బాలకృష్ణ గారు చిరంజీవి గారి విషయంలో చాలా హర్ట్ అయ్యారు చాలామంది, అయింది అది పక్కన పెడితే ఆ తర్వాత అనేక వాదోపవాదాలు ఇవన్నీ జరిగాయి సినిమా ఇండస్ట్రీకి సంబంధించి, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వెళ్ళారు. మరి Manchu Vishnu is also a hero, మొన్నే కన్నప్ప కూడా వచ్చింది. మరి సినిమా ఇండస్ట్రీకి సంబంధించినప్పుడు ఒక పెద్ద దిక్కులాగా అనిపించుకోవాలి అని ఉన్నప్పుడు మోహన్ బాబు గారు ఎందుకు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఆ రోజు వెళ్ళలేదో తెలియనటువంటి పరిస్థితి. అండ్ అప్పుడు ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ గురించి కూడా ఎందుకని మాట్లాడలేదో తెలియనటువంటి ఒక పరిస్థితి. ఇప్పుడు వచ్చేసి మాత్రం మళ్ళీ ఇంకేముంది నా మిత్రుడు చంద్రబాబు అని చెప్పి మాట్లాడడం. సరే, ఇదంతా దేనికి అంటే ఇగో ఈ అవకతవకలు ఏవైతే ఉన్నాయో వీటిని పట్టుకోకుండా ఉండడానికా అన్నటువంటి ఆరోపణలు కూడా చాలామంది చేస్తున్నారు. మరి వీటన్నిటినీ తప్పించుకోవాలిగా, తప్పించుకోవాలంటే ఆయన చేతిలో ఉన్నటువంటిది ఒకటే, ఎలాగైతే ఉన్నత విద్యామండలి విధించినటువంటి 15 లక్షల రూపాయల ఫైన్ని కట్టేసి స్టే తెచ్చుకున్నారో ఆ స్టేతో సంబంధం లేకుండా ఈ 26 కోట్ల రూపాయలు కూడా విద్యార్థులకి వెనక్కి ఇచ్చేసి ఆయన గౌరవాన్ని నిలుపుకుంటే మంచిది. ఇదే చాలామంది ఎక్స్ప్రెస్ చేస్తున్నటువంటి ఒపీనియన్. కానీ ఆయన ఇస్తారా? ఇచ్చే అవకాశం ఉందా? ఎస్వియు యూనివర్సిటీకి మోహన్ బాబు యూనివర్సిటీని అటాచ్ చేయాలని ఉన్నత విద్యామండలి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆల్రెడీ దీనికి సంబంధించి ఉత్తర్వులు ఇచ్చింది, వాళ్ళకి అటాచ్ చేసింది ప్రభుత్వం. ఇంకా దాని మీద ప్రభుత్వ పెద్దలు కూడా ఇంకా ఎవరు దాని మీద ఏమీ మాట్లాడలే. ఈవెన్ విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ కూడా మోహన్ బాబు యూనివర్సిటీ మీద ఎటువంటి కామెంట్ చేయలేదు ఇప్పటివరకు. వీళ్ళు మాత్రం వెళ్ళారు, 15 లక్షలు ఫైన్ కట్టారు, వచ్చారు, అయిపోయింది. మరి 26 కోట్ల సంగతి ఏంటి అంటే మొన్న మధ్యన చాలామంది మిత్రులు కామెంట్లో పెట్టారు ఏంటంటే, లేదు పవన్ ఇదంతా కూడా కన్నప్ప కలెక్షన్స్ గురించి చేసింది, అప్పట్లో మనోజ్ కూడా దీని మీద ఆరోపణలు చేశాడు, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు, చాలామందిని కనీసం సరైన తిండి కూడా పెట్టకుండా వాళ్ళని ఇబ్బంది పాలు చేస్తున్నారు అని చెప్పి ఆ రోజు మాట్లాడాడు కదా, అవి కూడా మనం గమనించాం కదా అని చెప్పి చాలామంది వ్యాఖ్యానించారు. ఎస్, వాస్తవం, ఖచ్చితంగా అలాగే ఉంది. ఇప్పటివరకు కూడా దీని మీద ఎటువంటి మాట మాట్లాడకుండా, ఎవరన్నా మాట్లాడితే మా మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు అంటూ కోర్టుకు వెళ్ళడాలు, కేసులు పెట్టడాలు, బెదిరించడాలు, ఇదంతా ఎందుకు? తీసుకున్నది వెనక్కి ఇచ్చేస్తే అయిపోతుంది కదా. అదే ఎవరైనా సరే, అది కేవలం ఈ వెనక్కి ఇవ్వడం, అక్రమంగా వసూలు చేసింది వెనక్కి ఇవ్వడం అన్న పాయింట్ దగ్గర ఇక్కడ కేవలం మోహన్ బాబు గారిని మాత్రమే అంటే పొరపాటు అవుతుంది, ఖచ్చితంగా తప్పు అవుతుంది. సో ఎవరైతే అక్రమంగా వసూలు చేశారో, అది చిన్న చితక పాఠశాల అయినా సరే, పెద్ద స్థాయి యూనివర్సిటీ వరకు అయినా సరే, మొత్తం అందరూ కూడా అక్రమ వసూళ్ళు ఎవరైతే విద్యార్థుల దగ్గర నుంచి వసూలు చేశారో వాళ్ళందరూ కూడా వెనక్కి విద్యార్థులకు ఇచ్చేస్తే మంచిగా ఉంటుంది. లేదు మేము ఇవ్వము, ఇవన్నీ కూడా మా ఇష్టం, మా యూనివర్సిటీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, బయటికి వెళ్తే మాత్రం మీ ఇష్టం వచ్చినట్టు కడతారు, ఇక్కడ మాత్రం ఎందుకు కట్టరు అనేటువంటి ఒక మొండివాదంతో ముందుకు వెళ్తే డెఫినెట్గా ఈసారి గవర్నమెంటే కాదు పబ్లిక్ కూడా ఇంటర్వ్యూన్ అవుతారు. ఇంటర్వ్యూన్ అయ్యి ఖచ్చితంగా Mohan Babu University పని పడతారు. సో హుందాగా మోహన్ బాబు గారు మంచి మనిషి, పైకి కటువుగా కనిపించినా కూడా మంచి మనసున్నటువంటి మనిషి అని అనిపించుకోవాలి, ఆ పేరు అలా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ 26 కోట్ల రూపాయలు వెనక్కి వాళ్ళకి ఇవ్వాల్సిందే. అది ఎప్పుడు ఏంటి అనేది ఇక వాళ్ళ నిర్ణయం, వితౌట్ ఎనీ డిలే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.